Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో హెల్తీ రెసిపీ అయిన పల్లి చిక్కీని చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా రెసిపీ విధానాన్ని చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి పావు కేజీ వేరుశనగ గుండ్లను తీసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ విధంగా బాగా రోస్ట్ అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తరువాత వీటిపైన ఉన్న పొట్టును మనం ఈ విధంగా తీసేయాలి. ఇవి బాగా చల్లారితేనే పొట్టు మనకి బాగా క్లియర్గా వస్తుంది. తరువాత చేతితో మనం ఇలా ప్రెస్ చేస్తూ పల్లీలను రెండు ముక్కలుగా డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా డివైడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని తీసుకోండి. అందులో ఒక కప్పు తరిగిన బెల్లం వేసుకోండి. స్వీట్ కొంచెం తక్కువగా ఉండాలనుకుంటే మీరు ముప్పావు కప్పు బెల్లాన్ని తీసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. ఇందులో వాటర్ని యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తరువాత అందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. ఈ విధంగా నురగలాగా వస్తే మనకు పాకం వచ్చినట్లు. ఇలా ఒకసారి చెక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి క్రిస్పీగా ఈ విధంగా రెండు ముక్కలుగా విరుగుతుంది. తరువాత వెంటనే పల్లీలను అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు కలుపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దింపుకోవాలి. తరువాత స్టీల్ ప్లేట్కి కానీ బటర్ పేపర్కి కానీ ఇలా బటర్ను అప్లై చేసుకుని ఈ మొత్తం మిశ్రమాన్ని దానిపైన వేసుకోవాలి. మీరైతే ఇలా చాపింగ్ బోర్డు యూస్ చేయకుండా స్టీల్ ప్లేట్ని యూస్ చేసుకోండి. ఎందుకంటే ఈ బోర్డు మీద నాకు చక్కీలుగా ఊడి రావడానికి కొంచెం కష్టంగా ఉన్నది. ఒక చపాతీ రోలర్కి ఈ విధంగా బటర్ను అప్లై చేసి ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. చక్కీలు మీకు పలుచగా కావాలంటే పలుచగా రోల్ చేసుకోండి. ఈ విధంగా సైడ్స్ మొత్తం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఒక నైఫ్తో ఈ విధంగా చక్కీలుగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ చిక్కీలు పిల్లలకి కానీ పెద్దలకి కానీ మంచి ఎనర్జీని ఇస్తాయి. బ్లడ్ తక్కువగా ఉన్నవాళ్ళు రోజుకి ఒక chikki తీసుకుంటే మంచిగా హెల్తీగా ఉంటారు. ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్న తరువాత ఒక గంట పూర్తిగా చల్లారనివ్వండి.
పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పీసెస్ని మనం రిమూవ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, పల్లి chikki విధానం అయిపోయింది. సేమ్ బయట షాప్లో కొన్న విధంగానే క్రంచీగా ఉండే పల్లి చిక్కీలు మనకు రెడీ అయిపోయాయి. దీని తయారీ విధానం చాలా ఈజీ మరియు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మంచి హెల్తీ ఫుడ్ కూడా. పిల్లలకి స్నాక్స్గా కూడా మనం వీటిని పెట్టి పంపించవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.